బాబు గారు, ద్వాదశ రాశుల్లో మనం అన్ని రాశులు పదకొండు రాశుల గురించి కూడా తెలుసు తెలుసుకున్నాం కదండి ఫిబ్రవరి మంత్లో ఎలా ఉందో అని. ఇక చివరి రాశి అయినటువంటి meena rasi వారికి ఈ ఫిబ్రవరి మంత్ మొత్తం ఎలా ఉండబోతుంది, గ్రహాల యొక్క మార్పు వలన కలిగేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాలను తెలియజేస్తారా?
సో మనం పన్నెండు పదకొండు రాసులు ఇప్పుడు దాకా చెప్పుకున్నట్లయితే meena rasi వారికి వెరీ చాలా విశిష్టత ఉంటుందండి. meena rasi వాళ్ళకి సింబల్ చూస్తే ఒక చేప పైకి ఒక చేప కిందకి ఉంటుందండి. అంటే అన్ని రాసులతో కంపాటబిలిటీ అయ్యే ఒకే ఒక్క రాశి meena rasi అండి. Pisces అంటారు. ఈవెన్ వెస్ట్రన్ ఆస్ట్రాలజీ కూడా అదే చెప్తుంటారు. meena rasiలో పుట్టిన వాళ్ళు ఎలాంటి వాళ్ళతోనైనా ఎలాంటి పరిస్థితులు అయినా కానీ చక్కగా అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోతారండి.
ఎదుర్కోగలుగుతాం.
సో వీళ్ళకి పాపం కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారు ఏలినాటి శని వల్ల last two and half years. ఇప్పుడు కూడాను వాళ్ళకి శని నెత్తి మీదకి రాబోతున్నారు. కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కొంచెం ఎక్కువగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయకుండా, తర్వాత క్యాజువల్గా ఉండకుండా కొంచెం డిసిప్లైన్డ్గా ఆధ్యాత్మికంగా ఉంటే వాళ్ళు ఇప్పుడు ఎంత డిసిప్లిన్ ఎంత ఆధ్యాత్మికంగా ఉంటే అంత డిసిప్లిన్ అదే ఆధ్యాత్మికత వాళ్ళకి మేరు పర్వతంలాగా వచ్చే రోజుల్లో హెల్ప్ కాపాడుతూ ఉందండి. అయితే meena rasi వాళ్ళు ఈ ఫిబ్రవరి మంత్లో మంచి సెలబ్రేట్ చేసుకోవాల్సిన ఒక హ్యాపీ న్యూస్ ఉంది. ఎందుకంటే వీళ్ళకి శని పెట్టే బాధల నుంచి కొంచెం ఉపశమనం రాబోతుంది కొంతకాలం వీళ్ళకి. అందులోనూ వీళ్ళకి శనికి ఎదురుగా సూర్యుడు రావటం అయితేనేమండి, వాళ్ళ మధ్య వేద విపరీత ఉండదు, తండ్రి కొడుకులు కాబట్టి. బట్ స్టిల్ దాని యొక్క ఇంపాక్ట్ meena rasi వాళ్ళకి పడుతుంది. మనం.